హాయ్ హలో అండి, welcome back to our channel V R Cooking and vlogs. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పనసకాయ బిర్యానీ అనమాట. పనసకాయని ఎలా బాగు చేసుకోవాలి ఏంటి అనేది అంతా డీటెయిల్గా ఇప్పుడు మీకు చెప్తాను. నేనైతే పొద్దున్నే ఇలా పనసకాయ ముక్కలు పనసకాయని అయితే తెచ్చుకొని ఇలా బాగు చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ముక్కలు చేసుకోవాలన్న ప్రాసెస్ని అయితే చూసేయండి.
ఇవాళ మా ఇంట్లోనే పనసకాయ పలావ్ చేద్దాం అనుకుంటున్నాం. మరి మా అమ్మ, మా ఆవిడ, మా అబ్బాయి, మా కోడలు పనసకాయ పలావ్ చేయాలన్నారు. అందుకని పనసకాయ తోటలోకి వెళ్ళి, మా మామగారి తోటలోకి వెళ్ళి పనసకాయ పెద్ద పనస పనసకాయ అప్పుడు కూడా కోసుకొచ్చాను కోసుకొచ్చాను దాన్ని ఎలా శుభ్రం చేసి ఎలాగా చేయాలనేది మీకు చెప్తాను. ఇంకా కత్తిపీటకి నూనె రాయాలి. తర్వాత మన చేతులకు కూడా నూనె రాసుకోవాలి. ఎందుకంటే జిగురు అంటుకుంటది కాబట్టి, చేతికి జిగురు అంటుకుంటది కాబట్టి జాగ్రత్తగా నూనె రాసుకొని కాయని కొయ్యాలి. కాయని కోస్తున్నాను. ఓకే,
ఇది కొయ్యండి అక్కడ.
తర్వాత మజ్జిగ పోసి తర్వాత మళ్ళీ సగానికి కొయ్యాలి.
ఇలా ముక్కల కింద కోసుకున్న తర్వాత మధ్యలో మనకున్న కాండాన్ని అండ్ అలాగే చుట్టూ ఉన్న గ్రీన్ పార్ట్ని రెండింటిని కట్ చేసి తీసేసుకోవాలన్నమాట. ఆ రెండింటిని మనం బిర్యానీలో యూజ్ చేయము. మిగతా పీస్ అంతా కూడా మీకు గింజ కట్టినా సరే దాన్ని అంతటిని మనం బిర్యానీలో వేసేసుకోవచ్చు. గింజ బిర్యానీలో ఉడికినప్పుడు చాలా సాఫ్ట్ అయ్యి చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ మీరు తెచ్చుకున్న పనసకాయలో గింజ ఉంటే మిస్ చేయకుండా వేసుకోండి, చాలా బాగుంది. ఇలా అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా శుభ్రంగా గ్రీన్ పార్ట్ అండ్ అలాగే లోపల ఉన్న కాండాన్ని పూర్తిగా తీసేసేయండి. ఇలా పూర్తిగా గ్రీన్ పార్ట్ అది తీసుకొని మనం ఈ సైజ్ ముక్కలను అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కడగడానికి పెద్ద బేషన్లో మనకి ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలు వేసుకొని అందులో కొద్దిగా వెనిగర్ అండ్ అలాగే వాటర్ని వేసి బాగా శుభ్రంగా వెంటనే కడిగేసుకోండి. వెనిగర్ వాటర్లో అసలు నాననివ్వద్దు, ఎందుకంటే ముక్క పులుపు వస్తుంది. సో ఇలా వేసి శుభ్రంగా కడిగేసుకోండి. ఈ ముక్కలు మీరు ఒకవేళ ఎక్కువ ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిలవ ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకున్న పనసకాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఇక్కడే కుక్ అయిపోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. అలాగనే మిగిలిన ముక్కలన్నిటినీ కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పనసకాయ ముక్కలకి మ్యారినే మ్యారినేట్ చేసుకోవడానికి కావాల్సిన మసాలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ టీ స్పూన్స్ వరకు వేసుకోండి. ఉప్పు రుచికి తగ్గట్టుగా. మనం అసలు ఫస్ట్ నుంచి ఉప్పు యాడ్ చేసుకోలేదు కదండి, గ్రేవీ అంతటికి ఇదే సాల్ట్. కారం two teaspoons, biryani masala two teaspoons, garam masala one teaspoon, కొద్దిగా పసుపు అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా అండ్ అలాగే కొత్తిమీర, టూ టీ స్పూన్స్ వరకు నెయ్యి అండ్ అలాగే లీటర్ పెరుగు పెరుగు అలాగే నిమ్మకాయ, ఒక నిమ్మకాయ ఫుల్గా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే వేసుకోండి. దాదాపుగా త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇంకొద్దిగా పడుతుందండి ఆయిల్, వేసుకోండి. మనకు ఆయిల్ కలిపినట్లయితే పైకి తేలాలన్నమాట, ఆయిల్ ఆ షైనీనెస్ తెలియాలి, అలా వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న పనసకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. ఫ్రై చేసిన ముక్కలు ఫ్రై చేసిన చేసినట్టు వేసేస్తున్నామండి. ఇంకా ఫ్రై అవుతున్నాయి ప్రస్తుతానికైతే వేస్తాం. ఇలా వేసుకొని అన్నిటినీ మ్యారినేట్ చేసుకోవాలి.
అలానే మిగిలిన ఫ్రై ఫ్రై అయిన పీసెస్ని కూడా ఇందులో వేసేసుకుంటాము. చూసారు కదా, మనం పీసెస్ అన్నిటినీ వేయించేసుకొని ఇలా మ్యారినేట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని అయితే వండుకుందాం. ఇప్పుడు రైస్ అయితే హాఫ్ అన్ అవర్ అన్నా నానాలన్నమాట. ఇవి నానేలోపు మనం ఇక్కడ రైస్కి అయితే ఎసరు పెట్టేసుకున్నాము. ఈ ఎసరు బాగా మరగాలి. మరిగిన తర్వాత మనం ఇందులో మసాలా సరుకులు అయితే వేసుకుందాం. అది మీకు చూపిస్తాను. ఇది అయితే ప్రస్తుతానికి కొంచెం మరుగుకొచ్చినప్పుడు వేసుకుందాం మసాలా సరుకు. ఇప్పుడు మనకి వాటర్ మరగడానికి వచ్చింది చూడండి, బాయిల్ అవుతానికి వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో హోల్ గల మసాలా ఇదిగోండి, బండ పువ్వు, జాజికాయ ముక్క, నల్ల యాలక్కాయ, మామూలు యాలక్కాయలు, స్టార్ అనైస్, లవంగాలు, చెక్క, మరాఠీ మొగ్గ, షాజీరా, జాపత్రి, బిర్యానీ ఆకు అన్నిటినీ వేసేసుకోండి. ఇవన్నీ ఇప్పుడు ఇది మరుగుతున్నప్పుడు ఇందులో మరిగితే మనకి రైస్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం పచ్చిమిర్చి పేస్ట్, రైస్ చప్పగా లేకుండా అలాగని మరీ ఘాటుగా కూడా ఉండదు, మీకు బాగుంటుంది. ఒక్క స్పూన్ వేసుకోండి పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇప్పుడు ఇందులో పుదీనా పుదీనా ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది బిర్యానీకి ఎప్పుడైనా సరే. అండ్ అలాగే కొత్తిమీర. ఇందులోనే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కేజీ. ఇప్పుడు ఇవన్నీ బాగా మరగాలన్నమాట. ఇందులో ఉన్న మసాలా ఫ్లేవర్ అంతా వాటర్కి వచ్చేసేయాలి, అందాక మరిగించుకోండి. వాటర్ ఇలా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకోండి. మీ దగ్గర కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పునే వాడుకోండి, కళ్ళుప్పు చాలా బాగుంటుంది. ఇలా వేసి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని ఉప్పు చూసుకోండి. నోటికి కొంచెం ఉప్పగా ఉంటే మనకి రైస్కి ఉప్పు సరిపోతుంది అనమాట. నోటికి కొద్దిగా చప్పకుండా మనకి రైస్ అనేది చాలా చప్పగా ఉంటుంది. సో నోటికి కొద్దిగా ఉప్పగానే ఉండాలి, అప్పుడు రైస్కి కరెక్ట్గా సరిపోతుంది సరిపోతుంది. ఇప్పుడు ఇంకొద్దిగా సేపు మరిగిన తర్వాత అప్పుడు రైస్ వేసుకుందాం. ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా ఈ వాటర్లోకి దిగిపోవాలన్నమాట. బాగా మరిగిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకోండి. కేజీన్నర రైస్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు మనకి రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇలా రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇలా అయితే స్టెయిన్ చేసేసుకోండి. స్టెయిన్ చేసుకొని ఇందులో వేసేసుకోండి.
ఇలా హాఫ్ ఆఫ్ the rice వేసేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఈ రైస్ ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉడకాలన్నమాట. మనం ఇలా వేసిన తర్వాత ఇందులో కొద్దిగా అలికాయ పొడి, కొద్దిగా అలికాయ పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే నెయ్యి.
ఆయిల్ ఎక్కువ.
ఇలా వేసుకున్నట్టయితే మనం కింద మనకి పెరుగులోంచి అది వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, అప్పుడు కింద వేసుకున్న రైస్ పైన వేసుకున్న రైస్ అంతా మనకి సమానంగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు మనకి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి.
మంచి రాగింటారు నాకు చక్కగా.
ఇలా మిగిలిన రైస్ అంతా కూడా ఇంకో లేయర్ అయితే పరిచేసుకోండి. ఇలా వేసుకున్నట్టయితే మనకి బిర్యానీ పైనుంచి కింద వరకు కూడా ఒకటే పదును మీద ఉంటుంది. ఇలా రైస్ అంతా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోండి, కొద్దిగా నెయ్యి అండ్ అలాగే పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు దీన్ని మూత పెట్టి దమ్ పెట్టుకోండి. మంట వెలిగించుకున్నాక ఇలా పాన్ ఒకటి పెట్టుకోండి. మనకి కింద మసాలా అదంతా మాడకుండా ఉంటుంది అనమాట. దానిపైన ఇలా మనం ఫాలో చేసుకునే డెక్షన్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని దీనిపైన బరువుకి మనం రైస్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని అయితే పెట్టేసుకోండి. దమ్ బయటికి వెళ్లకుండా ఉంటుందన్నమాట. అయితే హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా దమ్ ఉండనివ్వండి. అప్పుడు దమ్ అంతా అయిపోయిన తర్వాత ఒక fifteen minutes to half an hour అట్లా వదిలేస్తే ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి బిర్యానీ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను దమ్ పెట్టేసుకున్నాను. దమ్ అంతా అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను.
బిర్యానీ అయితే దమ్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఒక పావు గంట అలానే దాన్ని స్టేబుల్గా వదిలేస్తే ఆ ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది అనమాట. నేను ఇప్పుడైతే తీసి మీకు ఎలా ఉడికిందో చూపిస్తాను. ఇదిగోండి, మీకు నేను చూపించలేదు, ముందు పెట్టడం మర్చిపోయాను అనమాట. అందుకని నేను తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను. అరిటాకుని కూడా ఇలా పెట్టుకున్నట్టయితే మనకి బిర్యానీ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. సో ఈ అరిటాకును కూడా ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం.
మంచి వాసన వస్తుంది.
చికెన్ బిర్యానీకి ధీటుగా panasakaya biriyani first time try చేశానండి. మీరు కూడా ఈ బిర్యానీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.